మన కథానాయకుడు నరేష్ సాధారణ కుర్రాడే, కానీ అతనికి ఒక అసాధారణమైన కోరిక ఉంది. అదే ఫోటోగ్రఫీ. చిన్నప్పటి నుంచి తన నాన్నగారి పాత కెమెరాలోంచి వెలుతురు ఎలా నాట్యం చేస్తుందో చూసి ముగ్ధుడయ్యేవాడు. అక్షరాలను బంధించే కెమెరా అతనికి ఎంతో ఇష్టం. గంటల తరబడి ఫోటోలు తీస్తూ, కొత్త కొత్త కోణాలు ప్రయత్నిస్తూ, షటర్ క్లిక్ సౌండ్ని ఆస్వాదిస్తూ ఉండేవాడు. తన ఫోటోలు ప్రాణం పోసుకున్నట్టు చూసినప్పుడు అతని అందానికి అవధులుండేవి కావు. ప్రతి ఫోటో అతని ప్రత్యేక దృష్టికి నిదర్శనం. ప్రపంచం అందాలను బంధించి అందరితో పంచుకునే ఒక ఫోటోగ్రాఫర్ కావాలని నరేష్ కలలుకనేవాడు. కానీ విధికి వేరే ఆలోచనలు ఉండేవి. నరేష్ కుటుంబం ప్రేమ గలదే అయినా వారి సంప్రదాయ విలువలకు కట్టుబడి ఉండేది. వారు ఆచరణాత్మకతకు, స్థిరత్వానికి ప్రాధాన్యత ఇచ్చేవారు. తమ కొడుకుకు సురక్షితమైన భవిష్యత్తు కావాలని వారు కోరుకున్నారు. వారి దృష్టిలో ఫోటోగ్రఫీ ద్వారా అది సాధ్యం కాదు. ప్రభుత్వ ఉద్యోగి అయిన అతని తండ్రి చదువు మీద దృష్టి పెట్టమని చెప్పేవారు. చదువే విజయానికి మార్గం, ఫోటోగ్రఫీ కేవలం ఒక అభిరుచి అని అంటుండేవారు. ఇంటి పని చేసుకునే తల్లి కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసేది. నరేష్ డాక్టర్ లేదా ఇంజనీర్ కావాలని ఆమె కోరుకునేది. తన అభిరుచికి, కుటుంబ తవక్కాత్కు మధ్య చిక్కుకున్న నరేష్ ఒక కూడలి వద్ద నిలబడ్డాడు. అతను తన తల్లిదండ్రులను చాలా ప్రేమిస్తాడు మరియు వారిని గర్వించేలా చేయాలని కోరుకుంటాడు. కానీ తన కలను వదిలివేయాలనే ఆలోచన అతనిని ఒక ఖాళీతనంతో నింపేది. తన చిన్న భుజాలపై వారి తవక్కాత్ భారాన్ని మోస్తున్నాడు. ఒకప్పుడు అపారమైన ఆనందానికి మూలమైన కెమెరా ఇప్పుడు అతని అంతర్గత సంఘర్షణకు ప్రతీకగా మారింది. నరేష్ తన టీనేజ్లోకి అడుగుపెట్టినప్పుడు కూడా ఈ సందిగ్ధత అతన్ని వెంటాడుతూనే ఉంది. ఫోటోగ్రఫీ పట్ల అతని ప్రేమ ఎప్పుడూ తగ్గలేదు. తన చుట్టూ ఉన్న రోజువారీ జీవిత సారాన్ని బంధిస్తూ తన తండ్రి కెమెరాతో ప్రయోగాలు చేస్తూనే ఉన్నాడు. షట్టర్ క్లిక్ అతని నిశ్శబ్ద తిరుగుబాటు, అతని నిజమైన పిలుపు యొక్క గుసగుస. అయితే కట్టుబాట్ల ఒత్తిడి మరింత బలపడింది. అతని బంధువులు మంచి ఉద్దేశ్యంతో అయినప్పటికీ అతని అంతర్గత సంక్షోభం గురించి తెలియక తరచుగా "నరేష్ చాలా తెలివైన కుర్రాడు, ఖచ్చితంగా డాక్టర్ అవుతాడు" అని వ్యాఖ్యానించేవారు. ఏ మాటలు ప్రశంసలుగా ఉద్దేశించినప్పటికీ అతని హృదయాన్ని చిన్న బాకులలాగా కుప్పెట్టేవి. తనలో ఉన్న కళాకారుడిని బయటపడాలని ఆరాటపడే ఫోటోగ్రాఫర్ని వారు చూడగలిగితే బాగుండునని అతను కోరుకున్నాడు. అతని తల్లిదండ్రులు చదువుల పట్ల అతని ఉత్సాహం తగ్గిపోవడాన్ని గమనించి తమ ప్రయత్నాలు రెట్టింపు చేశారు. అతనికి అదనపు కోచింగ్ క్లాసులో చేర్పించి అతనికి ఇష్టం లేని మార్గం వైపు నెట్టారు. తవక్కాత్ సుడిగుండంలో చిక్కుకున్న నరేష్ తన కలలు జారిపోతున్నట్లు భావించాడు. అతని ప్రకాశవంతమైన కళ్ళులు ఇప్పుడు సందేహం మరియు రాజీనామా భావంతో కప్పబడి అతనిలోని సంక్షోభాన్ని ప్రతిబింబించాయి.
సంవత్సరాలు గడిచిపోయాయి. పుస్తకాలు, పరీక్షలు, కోచింగ్తో కాలం గడిచిపోయింది. నరేష్ తన చదువుల్లో రాణించి ప్రతిష్టాత్మకమైన ఇంజనీరింగ్ కళాశాలలో ప్రవేశం పొందారు. అతని తల్లిదండ్రులు ఆనందంతో ఉబ్బితబ్బిబ్బయ్యారు. వారి గర్వం ఆకాశాన్ని అంటింది. అయితే వేడుకల మధ్య నరేష్ ఒక లోతైన వైరాగ్యాన్ని అనుభవించాడు. తన ఆకాంక్షలను బలిచ్చి తన నుండి ఆశించిన దాన్ని సాధించాడు. అతని తెలివితేటలకు నిదర్శనమైన ఇంజనీరింగ్ డిగ్రీ బంగారు పంజరంలా అతని గోడపై వేలాడుతోంది. ఇది సామాజిక తోకాతకు, సురక్షితమైన భవిష్యత్తుకు ప్రతినిధిగా నిలిచింది. తన అభిరుచికి మాత్రం కాదు. ప్రతాత్ సంస్థలో మంచి జీతం వచ్చే ఉద్యోగం సంపాదించాడు. విజయవంతమైన ఇంజనీర్ యూనిఫామ్లో అతన్ని చూసి అతని తల్లిదండ్రులు గర్వపడ్డారు. అతని సహోద్యోగులు అతన్ని ప్రశాంతంగా, సమర్థవంతమైన ఉద్యోగిగా భావించారు. అతని మర్యాదపూర్వక చిరునవ్వుల వెనుక దాగి ఉన్న సంక్షోభం గురించి తెలియదు. అతని రోజులు కంప్యూటర్ స్క్రీన్ వైపు చూస్తూ క్యూబికల్లో గడిచిపోయాయి. అతని మనసు మా దూరంలో ఉండేది. అతని పాత స్నేహితుడు కెమెరా అతని అల్మారాలోని దుమ్మనుతో కూడిన మూలలో మర్చిపోయి ఉంది. నెరవేరని కలకు నిశ్శబ్ద జ్ఞాపకంగా. హడావిడి వదులు శక్తివంతమైన వాతావరణంతో నగరం అతని స్వంత ప్రయోజనం లేకపోవడాన్ని ఎక్తారా చేస్తున్నట్లు అనిపించింది. ఇతరులు రాసిన జీవితాన్ని గడుపుతున్నట్లు, తన కపన్ను తిరిగి వ్రాయడానికి అవకాశం కోసం ఆరాటపడుతున్నట్లు అతనికి అనిపించింది. నాలుగవ భాగం పరిమళ ఆశాకిరణం, నిరాశ సుడిగుండం. ఈ భావోద్వేగ సంక్షోభంలోనే నేను పరిమళను కలిశాను. ఒక మ్యూచువల్ ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది. పరిమళ నా జీవితంలోకి కొత్త గాలిలా వచ్చింది. ఆమె కూడా ఒక కళాకారిణి. ఆమె ఉల్లాసమైన వ్యక్తిత్వం, అంటువ్యాధి లాంటి ఉత్సాహం కలిగి ఉంది. సంప్రదాయేతర కళలు, పెయింటింగ్ పట్ల ఆమెకున్న అభిరుచి నాలోని దాగి ఉన్న కోరికలను గుర్తు చేశాయి. మేము లోతైన స్థాయిలో కనెక్ట్ అయ్యాము. కళ పట్ల మాకున్న ఉమ్మడి ప్రేమ మా భిన్న ప్రపంచాల మధ్య వారధిగా నిలిచింది. పరిమళ తన ప్రోత్సాహకరమైన మాటలతో, నాపై ఉన్న నమ్మకంతో నాలోని జ్వాలను మళ్లీ రగిలించింది. సామాజిక తొక్క పొరలతో దాగి ఉన్న కళాకారుడిని బయటపడాలని ఆరాటపడే ఫోటోగ్రాఫ్ని ఆమె చూసింది. ఆమె ప్రేరణతో నా పాత కెమెరాను దుమ్ము దులిపాను. నా చేతులలో దాని బరువు ఓదార్పునిస్తుంది, ఉత్తేజపరుస్తుంది. నేను ప్రపంచాన్ని వేరే కోణంలో చూడటం ప్రారంభించాను. నా ఫోటోలు నా కొత్త ఆశను, నా పాత స్వభావాన్ని ప్రతిబింబిస్తున్నాయి. కళ పట్ల మా ఉమ్మడి అభిరుచి ప్రేమగా వికసించింది. పరిమళ నా మ్యూజ్ అయింది. ఆమె ఉల్లాసమైన స్ఫూర్తి నా ఫోటోగ్రఫీలో ప్రతిబింబిస్తుంది. మేము నగరాన్ని అన్వేషిస్తూ, మా కళారూపాల ద్వారా దాని సారాన్ని బంధిస్తూ లెక్కలేనన్ని గంటలు గడిపాము. సంవత్సరాల తర్వాత మొదటిసారిగా నేను నిజంగా సజీవంగా ఉన్నట్లు అనిపించింది. నా హృదయం దాదాపు మర్చిపోయిన ఆనందంతో ఉప్పొంగింది. అయితే విధికి వేరే ప్రణాళికలు ఉన్నట్లు అనిపించింది. అరుదైన వ్యాధితో బాధపడుతున్న పరిమళ నన్ను విరిగిన హృదయంతో, దిక్కుతోచని స్థితిలో వదిలి వెళ్ళిపోయింది. నా ప్రపంచాన్ని ప్రకాశవంతం చేసిన ఆమె వెలుగు ఆరిపోయింది. నన్ను అంతకు ముందు కంటే లోతైన చీకటిలో వదిలివేసింది.
కథాభాగం సూర్య ఆపద్బాంధవుడు, మార్గదర్శి. పరిమళ మరణంతో నేను మరింతగా నాలోనే మునిగిపోయాను. నా కెమెరాను మళ్ళీ వదిలిపెట్టాను. ఆమె మరణం యొక్క బాధ భరించలేకపోయాను. నా స్నేహితులు, కుటుంబ సభ్యులు నా విచారకరమైన స్థితిని చూసి నాకు చేరువయ్యారు. కానీ నేను వారిని దూరం చేసుకుని ఏకాంతంలో ఓదార్పు కోరాను. నా వెచ్చని కళ్ళు ఇప్పుడు దుషచాంతో కప్పబడి నా బాధ యొక్క లోతును ప్రతిబింబించాయి. ఈ చీకటి కాల్లోనే నా చిన్ననాటి స్నేహితుడు సూర్య ఆశాకిరణంగా వచ్చాడు. ఆచరణాత్మకమైన, కరుణామయుడైన సూర్య నా నిష్పబ్దాన్ని అర్థం చేసుకున్నాడు. అతను ఖాళీ మాటలు చెప్పలేదు లేదా నన్ను మాట్లాడమని బలవంతం చేయలేదు. బదులుగా అతను నా పక్క నిలబడ్డాడు. నేను మనసు విప్పే వరకు ఓపికగా వేచి ఉన్నాడు. కళ్ళ శక్తిని గట్టిగా నమ్మే సూర్యే నన్ను నా చిరకాలంగా మర్చిపోయిన అభిరుచి వైపు నెమ్మదిగా నడిపించాడు. నాపై పరిమళకన్న నమ్మకాన్ని, నా కలను సాధించడానికి ఆమె నిరంతర ప్రోత్సాహాన్ని అతను నాకు గుర్తు చేశాడు. అతను నాకు ఫోటోగ్రఫీ పుస్తకాలు తెచ్చాడు. అపారమైన సవాళ్లను అధిగమించిన కళాకారుల స్ఫూర్తిదాయకమైన కథలను పంచుకున్నాడు. నెమ్మదిగా, ఓపికగా నన్ను తిరిగి జీవితంలోకి తీసుకువచ్చాడు. ఆరో భాగం ఓదార్పు, అభిరుచిని లక్ష్యాన్ని అక్కున చేర్చుకోవడం. సూర్య స్నేహం, పరిమళ జ్ఞాపకాల స్ఫూర్తితో నేను మళ్ళీ నా కెమెరాను తీసుకోవాలని నిర్ణయించుకున్నాను. నా అభిరుచిని ఆచివేయడం వల్ల పరిమళ తిరిగి రాదు. ఆమె జ్ఞాపక శక్తికి కూడా గౌరవం ఇవ్వబడదని నేను గ్రహించాను. నా నిజమైన ఆనందం నా నిజమైన స్వీయతను అక్కున చేర్చుకోవడంలో, నా కలలను సాధించడంలో ఉందని నేను అర్థం చేసుకున్నాను. అవి ఇతరులకు సంప్రదాయేతరంగా అనిపించినా సరే నేను చిన్నగా ప్రారంభించాను. రోజువారీ క్షణాలు, నగర దృశ్యాలు, కోలాహలమైన మార్కెట్లు, ప్రశాంతమైన ఉద్యానవనాలను ఫోటోలు తీశాను. షట్టర్ యొక్క ప్రతి క్లిక్ వైద్యం వైపు ఒక అడుగు. పరిమళ జ్ఞాపక శక్తికి నివాళి, ఉద్దేశ్యంతో నిండిన జీవితాన్ని గడపాలనే వాగ్దానం. ఒకప్పుడు నా అంతటా సంక్షోభాన్ని ప్రతిబింబించిన నా ఫోటోలు ఇప్పుడు కొత్త పరిణతిని, భావోద్వేగాల లోతును వెదజల్లాయి. వాటిని చూసిన ప్రతి ఒక్కరితో అవి ప్రతిఫలించాయి. నా పనిని ఆన్లైన్లో పంచుకున్నాను. మొదట తడబడుతూ, ఆ తర్వాత నాకు అభినందనలు వెల్లువెత్తడంతో నమ్మకంతో పంచుకున్నాను. నా ఫోటోలలో బంధించబడిన ముడి భావోద్వేగాలతో, వారు చెప్పిన కథలతో, వారు వెల్లడించిన అందంతో ప్రజలు కనెక్ట్ అయ్యారు. నా పరివర్తనను చూసిన నా తల్లిదండ్రులు చివరికి నా అభిరుచి యొక్క లోతును అర్థం చేసుకున్నారు. నా కళ్ళలోని స్పార్క్, నేను నా కెమెరాను పట్టుకున్నప్పుడు నా నుండి వెలువడే ఆనందాన్ని వారు చూశారు. నేను వారి కలను వెంటాడిన సంవత్సరాల్లో వారు చాలా అరుదుగా చూసిన ఆనందం అది.